Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడు అందని శుభవార్తలు ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల అందుతాయి. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్తలు మీ జీవితాన్నే మార్చేస్తాయి. రెడీగా ఉండండి. పారిశ్రామిక ప్రయత్నాలకు ఊపునిస్తుంది. భాగస్వామ్యం మరింత బలపడుతుంది. నాయకత్వం మెరుగ్గా ఉంటుంది. నిర్వహణ యంత్రాంగం సహకరిస్తుంది. మీరు పూర్వీకుల నుండి ప్రయోజనాలను పొందుతారు. క్రియాశీలత మరియు ధైర్యాన్ని కాపాడుకుంటారు. భాగస్వాముల మధ్య సమన్వయం ఉంటుంది. పని విషయాల్లో ఉత్సాహంగా ఉంటారు. భూమి, నిర్మాణ వ్యవహారాలు ఊపందుకుంటాయి. స్థిరత్వం బలపడుతుంది. కార్యాచరణ కొనసాగుతుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. దాంపత్యంలో మధురం పెరుగుతుంది. అందరినీ వెంట తీసుకుని ముందుకు సాగుతా. గ్రూప్ వర్క్ పట్ల ఆసక్తి పెరుగుతుంది. వివిధ వ్యవహారాలు వేగవంతమవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు విషయానికి వస్తే పని పనితీరు బాగుంటుంది. విజయం సాధించిన అనుభూతి ఉంటుంది. విశేషమైన ప్రయత్నాలను నిర్వహిస్తారు. ప్రతిభ మెరుగుపడుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. పెద్దల మాటలను శ్రద్ధగా వింటారు. పెండింగ్లో ఉన్న పనుల్లో వేగం పెంచనున్నారు. వ్యవస్థపై నమ్మకం ఉంటుంది. నిబంధనలను గౌరవిస్తాం. ఆదాయ వనరులు పెరుగుతాయి. అందరినీ కనెక్ట్ చేయడంలో విజయం సాధిస్తారు. భాగస్వామ్య ప్రయోజనాలు మెరుగవుతాయి. వృత్తి వ్యవహారాలు వేగం పుంజుకుంటాయి. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. అనుకూలంగా ప్రతిపాదనలు చేస్తారు. నమ్మకం అలాగే ఉంటుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే కుటుంబంలో సంతోషాన్ని కాపాడుతుంది. ప్రతిచోటా ఆనందం మరియు ఆనందం ఉంటుంది. కుటుంబ సభ్యులు ప్రోత్సహిస్తారు. వివాహంపై ప్రభావం చూపుతుంది. ప్రేమ ఆప్యాయతలకు అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. స్నేహితులు సంబంధాలలో మాధుర్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. భావబలం ఉంటుంది. స్నేహం దగ్గరగా ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే వివిధ విషయాలు క్రమబద్ధీకరించబడతాయి. సంప్రదింపులు మెరుగ్గా ఉంటాయి. గౌరవం మరియు గోప్యతను కాపాడుతుంది. బాధ్యత వహించు. మీ జీవనశైలిలో జాగ్రత్తగా ఉండండి. స్వీయ నియంత్రణను పెంచుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి.
దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాలులోనో విషయానికి వస్తే లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. బిజినెస్ మీటింగులలో ముక్కుసూటిగా మాట్లాడడం, భావోద్వేగాలకు లోను కావడం వంటివి చేయకండి. అవి మీరు అదుపు చేయలేకపోతే మీ ప్రతిష్టని దెబ్బతీస్తాయి. తొందరగా పని పూర్తి చేసుకోవటము, తొందరగా ఇంటికి వెళ్లటము వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబాలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అన్నీ కంట్రోల్ తప్పి మీ సాయంత్రం మిమ్మల్ని టెన్షన్ పెట్టేలాగా మిశ్రమ భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ మీ సంతోషం మీ నిరాశ కంటే ఎక్కువ కనుక దానిని మర్చిపోండి. ఈరోజు స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. ఈరోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకుగాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషనలు పొందవచ్చును. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరతారు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయము దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోర్కెలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తుంది. పోవచ్చు. లక్కీ సంఖ్య 99, లక్కీ కలర్ తుప్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.